నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. Friends, Chittoor జిల్లా బయటపల్లి మండలంలో చాలా చోట్ల జయహో అనే పంట సాగు చేస్తున్నారు. పం పంట దిగుబడి రావడానికి రైతు పాటించే మెలకువలు, రైతు పాటించే మెలకువలు పద్ధతులు ఎలా మన గ్రోత్ రావడానికి ఎలాంటి ఆర్గానిక్ ఎరువులు వాడితే మన పంట అనేది గ్రోత్ ఎలా వస్తు వస్తుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, పది మంది రైతులకు షేర్ చేయండి. తెలియని రైతులు కూడా ఉంటారు. ఇలాంటి ఆర్గానిక్ మెథడ్ వల్ల చాలామంది రైతులు అది ఫాలో అవుతే వాళ్ళ పంట అనేది గ్రోత్ సూపర్గా వస్తుంది. చూడండి, నాటి వన్ వన్ మంత్ అవుతుంది. చెట్లు ఎలా ఏపుగా వస్తున్నాయి చూడండి. సైడ్ బ్రాంచెస్ కానీ పూత కానీ చూడండి. ముట్ ఆకును ముట్టుకుంటే కరిగిపోతుంది, అలా ఉంది ప్రతి ఒక్క చెట్టుకి. ఇలా రావడానికి నన్ మనం వాడే ఆర్గానిక్ ఎరువు మీకు వివరిస్తాను, తప్పకుండా అందరూ పాటించండి. నాటిన పదహైదు రోజుల తర్వాత తక్షణ అనే ఆర్గానిక్ లిక్విడ్ ఎకరాకి రెండు లీటర్లు, లే ఒక లీటర్ స్ప్రేకి ఒక లీటర్ డ్రిప్పుల ద్వారా వదులుకుంటే నా వదులుకున్న త్రీ ఫోర్ డేస్లో మనకి రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా కనబడుతుంది. చూడండి, ఇలాగ వస్తుంది. మీరు కూడా పాటించి నాటిన పదహైదు రోజుల తర్వాత తక్షణ ఆర్గానిక్ లిక్విడ్ని వాటర్లో ఎకరాకి రెండు, వంద లీటరు ఒక లీటర్కి స్ప్రే చేసుకోవాలి. వంద లీటర్లు డ్రిప్పుల ద్వారా వదులుకోవాలి.